ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక
ఆగస్టు మాసంలో కర్కాటక రాశి వారికి జన్మంలో సూర్యభగవానుడు, ద్వితీయంలో బుధుడు, శుక్రుడు, తృతీయంలో కేతువు, అష్టమంలో శని, నవమంలో రాహువు, ఏకాదశంలో గురు కుజుల సంచారము కొనసాగుతున్నది. ఈ రాశి వారికి ద్వితీయ శుక్రుడు, తృతీయ కేతువు, ఏకాదశంలో గురుకుజులు యోగిస్తున్నారు. మిగిలిన గ్రహాలు సామాన్య ఫలితాలను ఇస్తున్నాయి. అయితే గురుగ్రహ సంచారం ఒకటి అనుకూలంగా ఉంటే మిగిలిన దోషాలు పరిహరించబడతాయని శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఈ మాసము కర్కాటక రాశి వారికి అనుకూల యోగాలుంటాయని నిర్ద్వందంగా చెప్పవచ్చు. పైగా ఈయన భాగ్యాధిపతి కూడాను. దశమాధిపతితో కలిసి ఏకాదశ సంచారము విశేష యోగదాయక ఫలితాన్ని ఇస్తుంది ఈ రాశి వారికి. ఇక ఈ మాసము 11వ తేదీన వక్రించిన బుధుడు తిరిగి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. 17వ తేదీన సూర్యభగవానుడు సింహ సంక్రమణం చేస్తున్నాడు. 25వ తేదీన శుక్రుడు కన్యారాశిలోకి, 26వ తేదీన కుజుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఈ మారిన గ్రహస్థితి కూడా సామాన్య ఫలితాలనే ఇస్తున్నది ఈ రాశి వారికి. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉంది చూస్తే గనక కారకుడైన సూర్యభగవాని సంచారము ఈ మాసము జన్మంలో మరియు ద్వితీయంలో అంత అనుకూల ఫలితాలను ఇవ్వటం లేదు. కాబట్టి మీరు ఆహార నియమాలు, ఆరోగ్య నియమాలు పాటించడం మంచిది. అయినా కూడా మీకు గురుగ్రహ అనుగ్రహం ఉండటం వల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు మినహా ఈ మాసము ఆరోగ్యము బాగుంటుంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి యోగదాయకమైన కాలము. ధనకారకుడైన గురువు భాగ్యాధిపతి అయి లాభంలో సంచారము, విశేష ఆర్థిక లాభాలుంటాయి. వృత్తి వ్యాపారాలు రాణిస్తారు. మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. ధన కనక వస్తులాభములుంటాయి. స్త్రీ మూలక ధనలాభం కలుగుతుంది. నూతన వస్త్రలాభం ఉంటుంది. మీరెన్నాళ్ళుగానో కొనాలి అనుకుంటున్న మీకు ఇష్టమైన వాహనాన్ని కొనుగోలు చేయగలుగుతారు. ఇక కుటుంబ పరంగా ఈ రాశి వారికి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది.
గృహంలో శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటాయి. మీ సంతానము విద్యాపరంగా, ఉద్యోగపరంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీకు ఆనందం కలిగిస్తారు. ఇక సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారు శుభవార్త వింటారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకున్న దానికన్నా మంచి సంబంధము కుదురుతుంది. మీకు బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. మీరు ఏ పని చేపట్టినా నల్లేరు మీద నడకవలే విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఇక మీరు సంతోషకరమైన వార్తలు వింటారు. ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. దైవ సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధర్మకార్యాలు, పుణ్యకార్యాలు చేస్తారు. నూతన పరిచయాలు లాభిస్తాయి. లాభకరమైనటువంటి దూర ప్రయాణాలు ఉంటాయి. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతాయి. మీ మాట చెల్లుబాటు అవుతుంది. సంఘంలో మంచి గౌరవము, మర్యాద లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులుంటాయి. అధికారుల ఆదరణ లభిస్తుంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. మంచి లాభాలు కళ్ళజూస్తారు. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి, కుటుంబంలో మీకు విలువ, గౌరవము ఉంటాయి. కళాకారులకు కూడా మంచి అవకాశాలు, ఆదరణ లభిస్తాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. విద్యార్థులు చదువుల్లో రాణిస్తారు. సబ్జెక్టులపై పట్టు సాధిస్తారు. మంచి మార్కులు, ర్యాంకులు సాధించి మీరు కోరుకున్న విజయాన్ని పొందగలుగుతారు. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఇచ్చే ఫలితాలేంటో చూద్దాం. అకారణ కలహాలు, అవమానములు, నిష్ఠూరములు వంటి ఫలితాలు ఉన్నందున మీరు ఎవరితో మాట్లాడినా చిరునవ్వుతో ఆచితూచి ఆలోచించి మాట్లాడండి. పరుషంగా మాట్లాడవద్దు. కోపాన్ని నిగ్రహించుకోండి. పనుల్లో ఆటంకాలుంటాయి. మానసికంగా అశాంతి ఉంటుంది. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. ఆదిత్య హృదయం పారాయణ చేయండి లేదా వినండి. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చించండి. శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. ప్రతి శనివారము హనుమాన్ ఆరాధన, హనుమాన్ చాలీసా పఠించడము లేదా వినటము మీకు మేలు చేస్తుంది. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి ఆగస్టు మాసంలో కర్కాటక రాశి ఫలితాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.